హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఇగో రోజు ఉరుకుల పరుగుల జీవితం. ఏదో ఒక చిన్న ముగ్గేసి వదిలిపెడదాంలే అని నేను ఏదో ఒక రెండు చిన్న డిజైన్లు వేసి వస్తా. కానీ వీకెండ్స్ వచ్చాయనుకో, వీకెండ్స్లో ఏం పని ఉండదు కాబట్టి ముగ్గు సగం అయిపోయిందాక వేస్తూనే ఉంటా అనమాట. ఇగో నా ముగ్గు గోల పక్కన పెట్టుర్రు, కానీ ఇంకా మన వీడియోస్ చూస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటున్న వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నాకు చిన్నప్పటి నుంచి ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం. ముగ్గుల పోటీలో కూడా నేను పార్టిసిపేట్ చేసేదాన్ని. నాకైతే గిఫ్ట్స్ కూడా చాలానే వచ్చాయి. ఎంత ఇష్టం అంటే ఏమనుకుంటుంటే చాలు ఇల్లు మొత్తం ఏమన్నా వేస్తా, అంత ఇష్టం అన్నమాట. ఇంకా నేనైతే స్కూల్లో ఉన్నప్పుడు ముగ్గులకు ఒక నోట్బుక్కే పెట్టేదాన్ని. ఇంకా అప్పుడు ఫోన్లు లేవు కదా, ఎవరైనా ముగ్గులకు నోట్స్ పెట్టి వన్ మంత్ ముందే ప్రాక్టీస్ చేసేవాళ్ళు జనవరికి సంక్రాంతికి వేయాలని. ఇంకా పేపర్లో వచ్చే ముగ్గులు కూడా వదలకుండా ప్రాక్టీస్ చేసేవాళ్ళు అసలు.
ఇప్పుడు ముగ్గులు నోట్స్ పెట్టి ప్రాక్టీస్ చేసి వేసే అంత ఓపిక ఎవరికి ఉందిలేండి. ఏమైనా యూట్యూబ్ ఓపెన్ చేసినామా, రెండుసార్లు చూసినామా, వేసినామా, అంతే సంగతులు. ఇంకా కొంతమంది అయితే యూట్యూబ్ చూసుకుంటూనే ఫోన్ పక్కన పెట్టి వేస్తూ ఉంటారు అసలు.
నేను లాస్ట్ టూ ఇయర్స్ జనవరికి వేసిన ముగ్గులు కూడా ఇందులో పెట్టా. నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you all.